నమస్తే, welcome to aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, ఈరోజు chandrababu Naidu ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటి అఫీషియల్ పర్యటన పోలవరం. సో తన ప్రాధాన్యత ఏంటని చెప్పేసి మొదటి పర్యటనతోనే నిరూపించినటువంటి పరిస్థితి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత చాలా సమస్యలు అయితే ఉన్నాయి. అంతకుముందు నిర్మాణాలు ఏ స్టేజ్లో ఉన్నాయి, అక్కడ అంతకుముందు కుంగిపోయినవి ఏంటి పరిస్థితి, what is what అనేది కొంత ఎస్టిమేషన్ వేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మళ్ళీ పోలవరం వేగం పుంజుకునే అవకాశం మనకు కనిపిస్తోందా? ఇప్పుడు ఈ పర్యటన ద్వారా ఏ విషయాల్లో క్లారిటీ రావచ్చు అంటారు?
Chandrababu Naidu గారు, మీరు చెప్పినట్టుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వారు చేస్తున్న మొట్టమొదటి పర్యటన పోలవరం ప్రాజెక్టు సందర్శన. వాస్తవంగా 2014-19 మధ్య వారు పదవి బాధ్యతలు నిర్వహించిన సందర్భంగా వారు ప్రాధాన్యత క్రమంలో ఏపీ అంటే అమరావతి, పోలవరం అని చెప్పని ఈ రెండు ప్రాజెక్టులకి, అమరావతి రాజధాని నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో నిధులు కేటాయించారు, సమయం కేటాయించారు, నిత్యం ఆ పురోభివృద్ధి గురించి, పురోగతి గురించి సమీక్షలు చేశారు. ప్రతి సోమవారం రోజు సోమవారం అంటే పోలవరంగా మార్చుకొని ప్రతి వారం పోలవరం ప్రాజెక్టు పురోగతి గురించి సమీక్షిస్తా, అధికారులకు సూచనలు చేస్తా, ప్రభుత్వ పరంగా ఒక రకంగా ప్రాజెక్టు నిర్మాణాన్ని పరుగులెత్తించారు. అంతగా పరుగులెత్తించాల్సిన అవసరం ఏంటి? అసలు ఏంటి పోలవరం ప్రాజెక్ట్ ఇంపార్టెన్స్? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గోదావరి, కృష్ణ, పెన్న ఈ మూడు నదుల మీద ఆధారపడి ఉన్న ప్రధాన వ్యవసాయక రాష్ట్రం. పెన్నా నది కన్నా కూడా కృష్ణా నది మీద, గోదావరి నది మీద ప్రధానంగా ఆధారపడి ఉన్న ప్రాంతం. అయితే కృష్ణానదికి మహారాష్ట్ర, కర్ణాటకల్లో ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి స్థాయిలో వాళ్ళు చేపట్టిన తర్వాత దానికి తోడు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఒక్కొక్క సందర్భంలో వర్షాభావ పరిస్థితులు తలెత్తుతున్న నేపథ్యంలో కృష్ణానదిలో ఆశించిన స్థాయిలో వరద దక్కటం లేదనేది వాస్తవం. అంటే ఎగువ రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా విడిపడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి కృష్ణానదీ జలాల లభ్యత తగ్గిపోయింది అనేది వాస్తవం.
మరి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న కృష్ణా, గుంటూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలు, 4 జిల్లాలు. ఈ జిల్లాలకి సంబంధించి నీటి గ్యారంటీ ఏ విధంగా, నీటి లభ్యతను ఏ విధంగా సమకూర్చుకోవాలి అంటే దానికి ఉన్న ఏకైక మార్గం గోదావరిలో ఉంటున్న మిగులు జలాలు. ఎందుకంటే గోదావరిలో ఇప్పటివరకు పోలవరం ప్రాజెక్టు ఇప్పటికి ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. ప్రతి సంవత్సరం దాదాపుగా 3000 టీఎంసీలు సముద్రం పాలవుతున్నాయి.
అవును.
అందులో నుంచి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టి దాని ద్వారా ఒక 500-600 టీఎంసీలనైనా కృష్ణా పరివాహక ప్రాంతానికి షిఫ్ట్ చేసుకునే, లిఫ్ట్ చేసుకోవటం ద్వారానో షిఫ్ట్ చేసుకోవటం ద్వారానో, అంటే ఇప్పుడు మనకి పోలవరం ప్రాజెక్టు ద్వారా కృష్ణా పోలవరం రైట్ బ్యాంక్ కెనాల్ ద్వారా గ్రావిటీ ద్వారానే వస్తాయి.
అవును.
తర్వాత చింతలపూడి లాంటి lift irrigation systems ద్వారా, లేదు పోలవరం ప్రాజెక్ట్ నుంచి వచ్చిన నీటిని బొల్లాపల్లి లిఫ్టు వీటి ద్వారా కృష్ణా ఎగువ ప్రాంతాలకి, ముఖ్యంగా ప్రకాశం, రాయలసీమ ప్రాంతాలకి నీటిని లిఫ్ట్ చేసుకున్న పక్షంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సిన నీటి లభ్యతకు ఆస్కారం ఉన్న ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు.
Lift irrigation schemes.
అంటే ఆ లభ్యతని సమకూర్చగలిగే ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. అలాగే పోలవరం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ద్వారా ఈస్ట్ గోదావరి మెట్ట ప్రాంతాలు, విశాఖపట్నం, ఆల్మోస్ట్ విశాఖపట్నం సిటీ వరకు అటు తాగునీటికి ఇటు సాగునీటికి ఆ ప్రాంతాన్ని స్థిరీకరణ చేయగలిగిన ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు.
అవును. అవును. ముఖ్యంగా విశాఖకి తాగునీటి అవసరాలు.
తాగునీటికి కానీ పారిశ్రామిక అవసరాలకు కానీ. ఇటువంటి నేపథ్యంలో వీలైనంత త్వరగా పోలవరం ప్రాజెక్టు రాష్ట్ర విభజన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి పూర్తి స్థాయి ఖర్చు కేంద్ర ప్రభుత్వం భరించుతున్న నేపథ్యంలో అది రాష్ట్రానికి ఒక వరప్రసాదిని. అంటే రాష్ట్రానికి ఫైనాన్షియల్ బర్డెన్ కాదు, సేమ్ టైము రాష్ట్రానికి మ్యాక్సిమం వాటర్ గ్యారంటీ ఇవ్వగలిగిన ప్రాజెక్టు.
అవును.
కాబట్టి వీలైనంత త్వరగా దాన్ని పూర్తి చేసి దాని ఫలాల్ని రాష్ట్రానికి అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చాలా ఇతోధికంగా కృషి చేశారనేది వాస్తవం. ఆ కృషి చేసిన నేపథ్యంలోనే ఒక రకంగా ప్రాజెక్టు అంటే head works right bank canal ప్రాజెక్టుని, రైట్ బ్యాంక్ కెనాల్ని త్వరితగతిన పూర్తి చేసి పట్టిసీమ దగ్గర మోటార్స్ పెట్టి లిఫ్ట్ చేసి ఆల్రెడీ కృష్ణానదికి దాదాపుగా 80 నుంచి 100 టీఎంసీలు షిఫ్ట్ చేయటం మొదలుపెట్టారు, లిఫ్ట్ చేయటం మొదలుపెట్టారు. అలాగే హెడ్ వర్క్స్ కూడా చాలా వేగంగా అంటే పరుగులెత్తీయటం మొదలుపెట్టారు. అంటే ఈ పనులు, ఈ ఒరవడి, ఈ వేగం ఈ విధంగా పుంజుకుంటూ ఉన్న సందర్భంలోనే 2019 ఎన్నికలు అంటే ఒక్కసారిగా రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపిని ఆ ఎన్నికల్లో chandrababu నాయుడు గారు ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి గారు అధికార బాధ్యతలు చేపట్టడం, ఆ చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా జరిగిన రివర్స్ టెండర్ డ్రామా అనేది polavaram project ఉసురు తీసిందనేది వాస్తవం. అక్కడికి కేంద్ర ప్రభుత్వం పదే పదే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక మొండి పోకడతోటి, ఎందుకంటే అప్పటి వరకు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారి ద్వారా అంతకుముందు కాంట్రాక్ట్ దక్కించుకున్న ట్రాన్స్ట్రాయ్ కంపెనీ వేగంగా పనులు చేయటం లేదు అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి సమన్వయంతో ట్రాన్స్ట్రాయ్ని సివిల్ లిటిగేషన్స్ ఎరైజ్ అవ్వకుండా, లీగల్ ఇష్యూస్ ఎరైజ్ అవ్వకుండా వారికి నచ్చజెప్పి వారిని తప్పించి నవయుగ కంపెనీకి పనులు అప్పచెప్పడం జరిగింది. ఇది దీంట్లో ఈ నిర్ణయం పూర్తిగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారిది. ఆ బాధ్యత తీసుకున్న నవయుగ కంపెనీ చాలా వేగంగా పనులు చేయటం మొదలుపెట్టింది. ఒక రకంగా 1కి 2 సార్లు గిన్నిస్ బుక్ రికార్డు సృష్టించడం జరిగింది. అంటే 24 గంటల కాలంలో అత్యధిక కాంక్రీట్ వేసి అటువంటి కంపెనీని జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత అంత వేగంగా పనులు చేస్తున్న కంపెనీకి ప్రోత్సాహకం అందించాల్సిన దగ్గర అందించకపోగా వాళ్ళని ఆ విధుల నుంచి తప్పించి రివర్స్ టెండర్ పేరిట ఒక రకంగా ఆ ప్రాజెక్టు నిర్మాణానికి ప్రతిబంధకాలు సృష్టించారు, ఆటంకాలు సృష్టించారు, ప్రాజెక్టు పురోగతిని స్తంభింపజేశారు.
అవును.
8 నెలల విలువైన కాలం కేంద్ర ప్రభుత్వం polavaram project అథారిటీ పదే పదే అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒంటెద్దు పోకడల పర్యవసానం కేవలం తనకు సంబంధించిన వ్యక్తికి కాంట్రాక్టు.
కానీ దీని మీద మరొక వాదన కూడా కొంతమంది వినిపిస్తున్నారు. chandrababu నాయుడు హయాంలో కట్టాల్సిన నిర్మాణాలని సరిగ్గా కట్టకపోవడం, that means ముందుది వెనక, వెనక ముందు కట్టేటటువంటి విధంగా ఎగువది ఫస్ట్ దిగువది సెకండ్ అన్నట్టుగా ఇలాంటి వాదన కొన్ని తెస్తున్నారు. కొన్ని నిర్మాణాలని కట్టాల్సిన దానికన్నా భిన్నంగా కట్టడం ద్వారా ఏనొచ్చేసరికల్లా వరదలు రావటం, ఆ తర్వాత నెక్స్ట్ కరోనా కాలం, కరోనా కాలంలో పూర్తిగా పనులు దేశవ్యాప్తంగా పనులు స్తంభించిపోవడం వల్ల పోలవరం ప్రాజెక్టులో కూడా ఆగిపోవటం, అప్పుడు కూడా సెకండ్ టైం వరదలు రావటం వల్ల ఇదంతా పూర్తిగా దెబ్బతిన్న తప్ప, ఈ పాపంలో chandrababu నాయుడు కూడా కొంత భాగస్వామ్యం తప్ప జగన్మోహన్ రెడ్డిది అచ్చం అనుకోవడానికి వీల్లేదని చెప్పేసి ఒక మధ్య మార్గ వాదన కూడా తీసుకొస్తున్న ప్రయత్నం చేస్తుంది.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అతని వెల్విషర్స్ కొంతమంది ఉన్నారు, మేధావుల ముసుగులో చలామణవుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలని కాపాడుతూ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని సమర్థిస్తూ ఇష్యూని జనరలైజ్ చేసి chandrababu నాయుడు గారికి కూడా ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, ఏ పని ఎప్పుడు చేయాలి అనేది నిర్ణయాధికారం రాష్ట్ర ప్రభుత్వానికి కాదు. Polavaram project authority, dam design review committee, కేంద్ర జలశక్తి శాఖ వీళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు నిపుణుల కమిటీ వాళ్ళు ఇచ్చిన డిజైన్స్ ప్రకారమే నిర్మాణ పనులు జరుగుతాయి. రాష్ట్ర ప్రభుత్వం జస్ట్ అన్ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ, అంతేగాని రాష్ట్ర ప్రభుత్వానికి నిర్ణయాధికారం లేదు ఇక్కడ. కాబట్టి ఏ పని ఎప్పుడు చేయాలనేది డిసైడ్ చేసింది, ఆ పనుల్ని ఎగ్జిక్యూట్ చేయించింది polavaram project అథారిటీ. వాళ్ళు ఇచ్చిన డిజైన్ల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పనులు చేసింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మే 30 ఆయన పదవి బాధ్యతలు చేపట్టారు. అంటే పనులు చాలా వేగంగా జరిగే పీరియడ్లో ఆయన పదవి బాధ్యతలు చేపట్టారు. ఆయన పదవి బాధ్యతలు చేపట్టగానే ఆ వేగాన్ని కొనసాగించాల్సిన సందర్భంలో వర్షాలు వచ్చి వరదలు రాకముందు పనులు స్తంభింపజేశారు. ఆయన అధికార బాధ్యతలు చేపట్టగానే చేసిన పని పోలవరం ప్రాజెక్టు టెండర్ రద్దు చేయటం.
ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించడానికి వరదలు రావటం అనేది అయితే అవాస్తవం కదా,
తప్పది. ఆయన నిండి ఎండాకాలంలో పదవి బాధ్యతలు చేపట్టింది. మే 30 తారీఖు ఆయన పదవి బాధ్యతలు చేపట్టారు.
గోదావరిలో కొంచెం ముందుగా వరద వస్తుంది అనే
లేదు, ఇవన్నీ రాంగ్, అవన్నీ తప్పుడు సమాచారం.
ఓకే ఓకే.
వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపెట్టుకోవటానికి తీసుకొచ్చిన సమర్థింపు వాదనలు ఇవన్నీ. వాళ్ళ వాదనల్ని క్యారీ చేస్తున్న కొంతమంది ముసుగు వీరులు ఉన్నారు. వాళ్ళు chandrababu గారి మీద తప్పు నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఈ నిర్ణయం తీసుకున్నది పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి, పనులు ఆపేయటం అనేది. ఇక్కడ జరిగిందేంటి, 8 నెలల పాటు పనులు జరగకుండా ఆగిపోయినాయి. అప్పుడు వరదలు వచ్చినాయి. మే 30 ఆయన నిండు ఎండాకాలంలో పదవి బాధ్యతలు చేపట్టారు. జూన్ జూలై నాటికి వరద వస్తుంది, జూలైలో వరద వస్తుంది. కానీ మేలో పనులు ఎందుకు ఆపేశారు? అసలు మేలో వేగంగా జరుగుతున్న పనులు ఆపిన కారణం ఏంటి? ఆయన ఇక్కడ కాపర్ డ్యామ్ గ్యాప్స్ ఉన్నాయి. ఆ కాపర్ డ్యామ్ గ్యాప్స్ పూడ్చాల్సిన బాధ్యత ఆ కాంట్రాక్టింగ్ ఏజెన్సీది. వాళ్ళ పనులు ఆపేసిన పర్యవసానం వాళ్ళు పనులు పక్క తప్పుకున్నారు. మళ్ళీ కొత్త కాంట్రాక్టర్ అపాయింట్ అయ్యే లోపు వరద వచ్చింది. 8 నెలల విలువైన కాలాన్ని ఈయన పోగొట్టాడు.
జగన్మోహన్ రెడ్డి గారు. పనులు స్తంభింపజేసిన పర్యవసానం ఎందుకు చేసినట్టు? అది కారణం ఏంటి? ఆ ముందున్న కాంట్రాక్టు సంస్థ జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చలేదు. ఇప్పుడు ఇచ్చిన కాంట్రాక్టు సంస్థ ఒక్కళ్ళే టెండర్ వేశారు.
ఇక్కడ చిన్న లాజిక్ మనం మాట్లాడదాం. ఇప్పుడు డ్యామ్ డిజైన్ కానివ్వండి, అనుమతులు కానివ్వండి, దానికి పెట్టే పెట్టుబడి కానివ్వండి, సమస్తం కేంద్రం ఆధీనంలో ఉంటుంది. ఏది ఎప్పుడు ఎలా నిర్మాణం చేయాలనేది కూడా వాళ్ళు చెప్తారు, జస్ట్ ఎగ్జిక్యూటివ్. మరి అలాంటప్పుడు కాంట్రాక్టు సంస్థను మారుస్తున్నప్పుడు ఇంత ముఖ్యమైనటువంటి అంశంలో కేంద్రం ఎందుకు జోక్యం చేసుకోలేదు? మొత్తం మాది జాతీయ ప్రాజెక్టు, మేం కడుతున్నాం, మేం పెడుతున్నాం, అలాంటప్పుడు నువ్వెలా కాంట్రాక్ట్ సంస్థను మారుస్తావు అని చెప్పేసి ఎందుకు అడ్డుపడలేదు?
కేంద్ర ప్రభుత్వ వైఫల్యం అక్కడ. కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని వీటో చేసే అధికారం వాళ్ళకున్నా కూడా ఆ నిమిషాన వాళ్ళు కూడా నిమిత్త మాత్రలాగా ఉండిపోయారు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరిగిన నష్టం. కేంద్ర ప్రభుత్వాన్ని నేను సమర్థించాల్సిన అవసరం లేదు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సూచన పెడచోని పెడతా ఉన్నాడు. ప్రాజెక్టు భవిష్యత్తు అగమగోచరంగా మారే పరిస్థితులు తలెత్తుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం by hook or crook Jaganmohan Reddy గారిని కట్టడి చేయాలి. ఏ అంశంలో కట్టడి చేశారు? రాజధాని పనులు స్తంభింపజేస్తే కట్టడి చేశారా? ఆయన పరిధి దాటి అప్పులు చేస్తుంటే కట్టడి చేశారా? ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను హరిస్తుంటే కట్టడి చేశారా? ఏ అంశంలో కూడా కట్టడి చేయలేదు కాబట్టి అతనికి మరింత కాళ్ళు వచ్చినాయి. ఆ వచ్చిన పర్యవసానం విలువైన కాలం, ఆ విలువైన కాలం నష్టపోయేటప్పటికి వరదలో డయాఫ్రమ్ వాల్ చిక్కుకుపోయింది. కాపర్ డ్యామ్ సంబంధించిన గ్యాప్స్ ఫిల్ చేయాల్సిన టైంలో పనులు ఆపేసిన పర్యవసానం. ఆ పనులు ఆపేయకుండా ఉన్నట్టయితే ఆ గ్యాప్స్ ఫిల్ చేసి ఉండేవాళ్ళు. ఎవరు ఆపమన్నారు ఆయన్ని? ఎందుకు ఆపించారు? ఏ లక్ష్యంతో ఆపించారు? ఖచ్చితంగా ఆయన మూర్ఖపు నిర్ణయ పర్యవసానం polavaram project ఫలాలు 2020 నాటికో 21 నాటికో రాష్ట్రానికి అందాల్సిన దగ్గర ఈ రోజుకి కూడా అగమగోచరంగా మారిపోయింది. ఇటువంటి పరిస్థితిలో ఒక విలువైన కాలం 5 సంవత్సరాల కాలం ఆయనకు దక్కితే పూర్తి చెయ్యకపోగా ఆయన తీసుకున్న తప్పుడు నిర్ణయాల పర్యవసానం ఇవాళ ప్రాజెక్టు భద్రతకి ముప్పు తలెత్తే పరిస్థితి దాపురించింది. ఇప్పుడు డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది, దాన్ని మళ్ళీ రెక్టిఫై చేయాలి. కాపర్ డ్యాము 5 సంవత్సరాల కాలం గడిచేటప్పటికి సీపేజ్ వస్తుంది, వాటిని రెక్టిఫై చేయాలి. వీటి వల్ల ప్రాజెక్టు నిర్మాణ వ్యయం పెరిగిపోతుంది. నిర్మాణ వ్యయం పెరగటం కాదు, జెస్టేషన్ పీరియడ్ అంటారు. అంటే ఒక ప్రాజెక్టు సంకల్పిస్తే దాని నుంచి వచ్చే ఫలాలు ఎప్పటికి అందుతాయి అనేది. ఆ జెస్టేషన్ పీరియడ్ ఇండెఫినెట్గా డ్రాగ్ అవుతా వెళ్తుంది. 2025కు ఆ ఫలాలు అందుతాయా, 2026కు ఆ ఫలాలు అందుతాయి కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. వీటికి అన్నిటికీ 100కి 100 రూపాయలు బాధ్యుడు ఏకైక బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పుర్రెకి తోచిన బుద్ధి, ఆయన పుర్రెలో తలెత్తిన నిర్ణయం సరైన నిర్ణయం కాదు అని చెప్పని తెలిసి దానివల్ల ప్రతికూల ఫలితాలు తలెత్తుతాయి. విభజన జరిగిన రాష్ట్రానికి నీటి లభ్యతని ఇవ్వగలిగే ప్రాజెక్టుని కుంటుపరిచిన పర్యవసానం రేపటి రోజున రాష్ట్ర రైతాంగం ఎదుర్కోవాలి, రాష్ట్రం తాగునీటికి సంక్షోభాన్ని ఎదుర్కోవాలి అని చెప్పని జ్ఞానం కొద్దిపాటైన ఆయన ప్రదర్శించున్నట్టయితే ఈ విధంగా ఇంత డ్రాగ్ అయ్యి ఉండేది కాదు.
ఎస్,
కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రీఅసర్టైన్ చేయాలి. అంటే ఇప్పుడు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు విన్ తీరుతుంది. దీనికి తోడు రీహాబిలిటేషన్
అతిపెద్ద సమస్య.
అతిపెద్ద సమస్య అది, దాన్ని కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం సెకండ్ డిపిఆర్ ఇప్పటి వరకు ఆమోదం పొందాల. 5 సంవత్సరాల కాలం 22 మంది పార్లమెంటు సభ్యులను పెట్టుకొని సెకండ్ డిపిఆర్ ఆమోదం తెచ్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు రెండో డిపిఆర్ పంపిస్తే ఇందులో అవినీతి జరిగింది అని చెప్పని ఆరోపణలు చేశాడు. ఆరోపణలు చేసిన పర్యవసానం కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని రాజకీయ ఎజెండాగా మలుచుకోవడం కోసం polavaram project చంద్రబాబు నాయుడు గారికి ఏటీఎంగా మారింది అని చెప్పని ప్రధానమంత్రి హోదాలో ఉండి నరేంద్ర మోడీ గారు ఒక కువిమర్శ చేశాడు. కానీ అదే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ వేదికగా తప్పు జరగలేదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అవినీతి జరగలేదని చెప్పని ఎండార్స్ చేశారు. నీకు హైదరాబాద్ ఐఐటి నిపుణుల ద్వారా కమిటీ కాన్స్టిట్యూట్ చేసిన పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కానీ, డ్యామ్ డిజైన్ రివ్యూ కమిటీ కానీ ఎంతమంది సర్వే చేసినా కూడా తేలిందేంటి?
అవును, మద్రాస్ ఐఐటి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుంది.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ నిర్వాకం వల్లే పోలవరం ప్రాజెక్టు భవిష్యత్ అగమగోచరంగా మారింది. ఇవాళ ఈ పరిస్థితి తలెత్తడానికి ఆయనే బాధ్యుడు.
సో ఫైనల్గా మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం ఎప్పుడు చెప్పినా సరే మా హయాంలో అంటే 2014 నుంచి 19 వరకు సుమారు 70%, కాస్త ఒక పాయింట్ అటు ఇటుగా 70% వరకు పూర్తి చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో 70% మీద నుంచి ఎంతవరకు, ఎంత పర్సంటేజ్ వరకు పూర్తయి ఉండొచ్చు అంటారు?
4% జరిగింది,
74% ఫైనల్గా.
74% జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు ఆ 74% నుంచి పనులు మొదలు పెట్టాలి.
సో వీళ్ళు 74 నుంచి మొదలెట్టాలి ఇక.
లెఫ్ట్ బ్యాంక్ కెనాలు అతిగతి లేదు ఇప్పటిదాకా.
ఓకే,
ఆనాడు ఏ స్థాయిలో ఉంది, ఈ రోజు అదే స్థాయిలో ఉంది.
మట్టి పనులు.
Head works, left bank canal పనులు, లైనింగ్ ఇవన్నీ కూడా.
ఓకే,
తర్వాత హెడ్ వర్క్స్ పూర్తి చేయాలి. డయాఫ్రామ్ వాళ్ళు ఆ డ్యామేజ్ అయింది దాన్ని రెక్టిఫై చేయాలి. కాపర్ డ్యామ్ సీపేజ్ని అరికట్టాలి. తర్వాత పవర్ ప్లాంట్, ఇవన్నీ పూర్తి చేసి 2026-27 నాటికైనా సరే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే వీలైనంత వేగవంతంగా ఈ పనులు పూర్తి చేసి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి నిధుల లభ్యత ఇవన్నీ పూర్తి చేయాలి అని అంటే కనీసం ఇక్కడి నుంచి చాలా వేగంగా ఒక 3-4 సంవత్సరాల పనులు జరిగితే ఆ ప్రాజెక్టు ఫలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందడానికి ఆస్కారం ఉంది.
అవును, పై R&R package వచ్చే 5 ఏళ్లలో పూర్తయ్యే ఛాన్స్ ఉంటుంది.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన 2019కి ముందు ప్రాధాన్యత క్రమంలో ఎలా అయితే అమరావతి, పోలవరాన్ని ప్రాధాన్యత క్రమంలో అంటే రాష్ట్రానికి తలమానికంగా ఉండాల్సిన అవసరం ఈ రెండు అని చెప్పని వాటిని నిర్ధారించుకున్నారో, ఇప్పుడు కూడా అదే అమరావతి నగర నిర్మాణం, అదే పోలవరం ప్రాజెక్టుకి ప్రయారిటీ ఇవ్వబోతున్నారు. పోలవరం ప్రాజెక్ట్ అనేది మొత్తం 13 జిల్లాల ప్రజలకి నీటి గ్యారంటీ ఇవ్వదగిన ప్రాజెక్టు. అది ఎట్టి పరిస్థితుల్లో పూర్తయి తీరాలి.